అందరికీ నమస్కారం. నేను ప్రశాంత్ raitunestham నుంచి. మన రైతులు ఎంత కష్టపడి ఎంత రిస్క్ తీసుకొని పంటలు పండించినా సరే కొన్నిసార్లు సరైన ఆధార పరిష్కార మార్గాలు ఏంటంటే సొంతగా మార్కెటింగ్ చేసుకోవడం కానీ, విలువ జోడింపు కానీ. విలువ జోడింపులోకి వచ్చేసరికి చెరుకు రసం అనేది బాగా మంచి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. రామారావు గారు ఏం చేస్తున్నారు, తన చెరుకు పండించిందని చెరుకు రసం తీసి డైరెక్ట్గా మార్కెట్ చేస్తున్నారు. ఆ చెరుకు రసం తీసి మార్కెట్ చేసినందువల్ల ఎకరానికి ఎంత మిగులుతుందో రామారావు గారిని కలిసి తెలుసుకుందాం. నమస్కారం రామారావు గారు.
నమస్తే సార్. నమస్తే అండి.
ఓకే, నేను చెరుకు రసం గురించి చాలా విన్నాను సార్, చాలా చూశాను. మీరు కూడా చెరుకు రసం చేస్తున్నారని చెప్తున్నారు. సో ఏంటి సార్, ఎంత ఇన్కమ్ వచ్చుద్ది అసలు, మామూలుగా అమ్మితే ఎలా వచ్చుద్ది, ఎక్కడెక్కడ చెరుకు పాయింట్ అని చెప్పండి.
అవును సార్. సార్ మేమేంటంటే సార్, చెరుకు పండిస్తే చెరుకు మనం ఫ్యాక్టరీకి పంపిస్తే మనకి రైతులకు గిట్టుబాటు కాదు సార్. ఎందుకంటే 32 అది ఎకరానికి వచ్చేసి 40 టన్నులు 50 టన్నులు బాగా కెమికల్ వాడే రైతులు తీసుకుంటారు.
ఎంత వస్తుంది సార్ టన్నుకి? ఓకే,
మేము వచ్చేసి కెమికల్స్ అస్సలు జీరో కెమికల్ అనమాట. మేము అసలు జీరో కెమికల్ వాడము. వాళ్ళు వచ్చేసి ఏంటంటే వాళ్ళకి 3200 3400 ఉంది ఇప్పుడు చెరుకు టన్నుకి ఫ్యాక్టరీకి.
ఫ్యాక్టరీకి. ఓకే,
దాన్ని ఏంటంటే వాళ్ళు ఏం చేయాలో పాపం వాళ్ళు రైతులు కొట్టించినందుకు 1000 1200 ఖర్చు అయ్యిద్ది, ట్రాన్స్పోర్ట్ అయ్యిద్ది, తర్వాత ఈ పెట్టుబడులు అన్ని పోను కూడా 50 టన్నులు పండిస్తే 50,000 పండిస్తే మంచి రేటు వచ్చినట్లు లెక్క వాళ్ళకి రైతులకి.
50 టన్నులు పండిస్తే 50,000 మిగులుద్ది
50,000 మిగులుతాయి మంచిగా 50 టన్నులు బండి అట్లా మంచిగా చేసుకోగలిగితే ఫ్యాక్టరీకి వేస్తే.
అది ఫ్యాక్టరీకి వేస్తే.
అదే మనం రైతులు మేము ఏంటంటే మేము పూర్తిగా ఆర్గానిక్లో చేస్తాం. మాకు 15-20 టన్నులు వస్తుంది మాకు.
ఓకే,
మేమేం చేస్తామంటే మేము దాన్ని మాకు జ్యూస్ పాయింట్లు ఉన్నాయండి ఖమ్మం బస్ స్టాండ్లో, తర్వాత భద్రాచలం బస్ స్టాండ్లో, తర్వాత మాకు గాంధీ చౌక్లో, తర్వాత పాండురంగపురం, అట్లా మాకు జ్యూస్ పాయింట్లు ఉన్నాయి.
ఓకే
మేమేం చేస్తామంటే దాన్ని మంచిగా కెమికల్ లేకుండా పండించి తీసుకొచ్చి ఇక్కడ మేము ప్రాసెసింగ్ చేస్తామండి. ప్రాసెసింగ్ అంటే మిగతా వాళ్ళందరూ బయట వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళు కెమికల్లో పండిస్తారు, కలుపు మందులు వాడతారు, రకరకాలు చేసి తీసుకొస్తారు. తీసుకొచ్చి మామూలుగా పై పైన ఇట్లా శుభ్రం చేసి వాళ్ళు జ్యూస్ తీసి అమ్ముతారు. మేమేం చేస్తామంటే ఇక్కడ మేము మా జ్యూస్ మా చెరుకు తయారు కావడానికి, మా ప్రాసెసింగ్ కావడానికి రోజుకి 15 మంది పనిచేయాలండి మా 5 షాపులకు పోవాలంటే.
ఓకే
దీన్ని ఏం చేస్తామంటే మేము తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి శుభ్రంగా నీట్గా తుడిచేసి, అంటే కొడవలతోటి గీరేసి, అంటే డస్ట్ లేకుండా తర్వాత దాన్ని కట్ చేస్తారు. కట్ చేసేటప్పుడు దాంట్లో రెడ్ రాట్ ఉంటుంది, చెరుకులో రెడ్ రాట్ ఉంటుంది, తర్వాత పురుగు ఉంటుంది దాంట్లో.
ఓకే,
ఆ పురుగులు వాటన్నిటిని తీసేస్తాం అనమాట. ఈ చెత్త అంతా ఏంటంటే అది మొత్తం తీసేయాలి సార్.
పక్కన
మిగతా వాళ్ళు తీసేయరు, వాళ్ళు గడగడ అది ఆ రెడ్ రాట్ కానివ్వండి, పురుగు కానివ్వండి, మొత్తం చిన్న రంధ్రం ఉన్నా తీసేస్తాం, కట్ చేస్తాం.
పక్కన పడేస్తారు. ఓకే,
కట్ చేసి మొత్తం గ్రేడింగ్ చేసేసి దాన్ని ఇట్లా డ్రమ్ములలో ఆ వాటర్ డ్రమ్ముల్లో వేసి ఆ డ్రమ్ములలో ఉప్పు వేస్తాం. ఉప్పు వేసి ఆ ఉప్పులో ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు నానిన తర్వాత మా మనుషులు పెట్టి శుభ్రంగా నీట్గా రుద్దేస్తారు అనమాట. అంటే బొచ్చలు కనుక రుద్దినట్టు రుద్దేసి దానికి ఏ మాత్రం డస్ట్ లేకుండా చేసి దాన్ని తీసి మళ్ళీ మంచినీళ్ళు వేసి తీసి దాన్ని తీసుకొచ్చి మామూలుగా ట్రేలర్లో కానీ బస్తాలలో కానీ ప్యాక్ చేసి దాన్ని తీసిపోయి మళ్ళీ దోమలు కానివ్వండి, డస్ట్ కానివ్వండి, ఈగలు అంటే చెరుకు ఉంటే ఈగలు ఉంటాయి ఎక్కడైనా, ఆ ఈగలు కూడా రాకుండా ఉండటం కోసమని మేము ఫ్రిడ్జ్లలో పెడతాం.
ఓకే.
ఫ్రిడ్జ్లలో పెట్టిన దాన్ని మేము కస్టమర్కి జ్యూస్గా తీసిస్తామండి. దానివల్ల టేస్ట్ రావటమే కాకుండా మీకు ఎటువంటి ఈగలు కానివ్వండి, డస్ట్ కానివ్వండి, ఇప్పుడు రోడ్ల మీద పెట్టి అమ్మినప్పుడు ఏమైంది, డస్ట్ వచ్చి పడిద్ది, బస్సు పొగ వచ్చి పడిద్ది, వెహికల్స్ పొగ కానివ్వండి, ఇవన్నీ పొల్యూషన్ అంతా పడిద్ది అనమాట. ఇది ఏంటంటే మనం చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ తాగుతారు కాబట్టి మేము ఇంత ఆర్గానిక్ పండించి మళ్ళీ మంచిగా శుభ్రంగా ఇవ్వాలనే ఉద్దేశం కాన్సెప్ట్ తోటి మేము ఇట్లా చేసి ఇస్తున్నామండి. కస్టమర్కి ఆరోగ్యంగా ఉండటమే కాకుండా టేస్ట్ ఉంటుందండి. మీకు బయట వాటికి మా వాటికి చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. నిల్వ కూడా ఎక్కువ ఎక్కువ టైం ఉంటుంది. దానివల్ల ఎక్కువ మంది కస్టమర్లు రావడానికి కస్టమర్లకి ఉపయోగం, మాకు ఉపయోగంగా ఈ పద్ధతిలో చేస్తున్నామండి.
ఒక టన్ను చెరుకు మీరు చెప్పిన ప్రకారం ప్రాసెస్ చేసి రసం తీస్తే ఎన్ని లీటర్ల రసం రావచ్చండి?
అంటే దాదాపుగా ఒక టన్నుకి 500 లీటర్లు చెరుకు రసం వస్తుందండి.
ఓకే.
దానికోసమని 500 లీటర్లు వచ్చేసి మనం లీటరు 80 రూపాయలు అట్లా అమ్ముతున్నాం మనం.
ఓకే.
అంటే 8 ఐదులు 40,000 రూపాయలు వస్తాయండి మనకి. ఇది ఏంటంటే మామూలుగా ఇది ఎంత శుభ్రం చేసి ఒక టన్నుని తీసుకొస్తే మనకి 600 కేజీలు 700 కేజీలు చెరుకు వస్తుందండి.
ఓకే.
అంటే ఇది ప్రాసెసింగ్లో చాలా వెళ్ళిపోద్ది అనమాట.
ఓకే.
మనం వాస్తవానికి అట్లా టన్ను వేస్తే ఫ్యాక్టరీకి వేసే వాళ్ళు పూర్తిగా చెత్త చెదారం ఆకులు అన్నీ కలిపేస్తారు.
అవును.
మనం ఏంటంటే మనకి ఒక 600 కేజీల చెరుకే వస్తుంది.
అవును.
అంటే మనకి 2 టన్నులకు ఒక టన్నే వస్తుంది.
ఒక టన్నే వచ్చుద్ది.
దాంతో మనకి ఓ జ్యూస్ అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి, కానీ ప్రాసెసింగ్ చేసినప్పుడు చాలా వేస్టేజ్ కానీ కూలి ఖర్చులు కానీ షార్టేజ్ బాగా వస్తుంది.
షార్టేజ్ వస్తుంది.
దాంతో వాళ్ళకంటే మనకి ఎక్కువ డబ్బులు ఎక్కువ అయితే వాళ్ళకి మొత్తం మీద ఎక్కువ పంట వచ్చినా కానీ మనకు తక్కువ పంట వచ్చినా కానీ వాళ్ళతో పాటు సమానంగా ఇంకొంచెం ఎక్కువ డబ్బులు మనకి రావడానికి అవకాశం ఉంది.
ఆదాయం పెరగడంతో పాటు మంచి ఆరోగ్యకరమైన చెరుకు రసం.
మంచి ఆరోగ్యకరమైన జ్యూస్ ఇవ్వటం జరుగుతుందండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.